ఈరోజు సీజీఎం ఎలా వర్క్ చేస్తుందో చూద్దామండి. అలా మిషన్ వస్తుంది, దాన్ని తీసుకొని మనం ఏ చేతికి పెట్టుకోవాలో ఆ చేతిని బాగా క్లీన్ చేసుకొని అప్లై చేస్తే ఇలా ఫిట్ అయిపోతుంది. స్నానం చేసిన తర్వాత పెట్టుకుంటే బాగుంటుందండి. మన సెల్లులో మనం ఏ కంపెనీ సీజీఎం తీసుకున్నామో దాని యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లోకి వెళ్ళి ఇలా స్కాన్ అంటే మనం సీజీఎం మీద పెడితే మన షుగర్ రీడింగ్స్ వచ్చేస్తాయండి. ఈ పద్నాలుగు రోజులే పనిచేస్తుంది, ఫోర్టీన్ డేస్ పనిచేస్తుంది. తర్వాత సెన్సార్స్ పనిచేయవన్నమాట. ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటుందండి, ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది. ఎప్పుడైనా ఆఫర్లో వచ్చినప్పుడు కొని పెట్టుకోండి. ఇది కనుక ఊడిపోయి కింద పడితే ఇంకా యూజ్ అవ్వదండి, వేస్ట్ అయిపోతుంది అనమాట మనీ. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలండి. దాంట్లో వన్ ట్వంటీ సిక్స్ వచ్చింది కదా, ఇప్పుడు న్యాచురల్గా చెక్ చేసుకొని చూద్దాము. దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుందండి ఎంతో కొంత. దాంట్లో వన్ ట్వంటీ సిక్స్ ఉంది కదా, దీంట్లో వన్ సెవెంటీ నైన్ వచ్చిందండి. ఫిఫ్టీ రీడింగ్ తేడా ఉందన్నమాట అండి. ఒక్కోసారి ట్వంటీనే ఉంటుందండి. దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు ఈజీగా మనం ఏ ఫుడ్ తింటే పెరుగుతుంది, ఏ ఫుడ్ తింటే తగ్గుతుందని కంటిన్యూగా మానిటరింగ్ చేసుకోవచ్చు.